హలో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా నమస్తే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చి గాలి పట్టించుకునే మిషన్ అన్నమాట. కార్ కి గాలి పట్టించేకి ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చి పెట్రోల్ బంక్ కాడ గాలి పట్టించుకునే ఇలాంటి మిషన్ ఉంటుంది. మనమే పట్టించుకోవాలన్నమాట. సెల్ఫ్ సర్వీస్, డబ్బులు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఫ్రీనే. మా మేడం ఈ రెండు బాక్సులు ఇచ్చేసి లొకేషన్ పంపించింది. ఈ లొకేషన్ కి పోయి ఇచ్చేసి రమ్మని చెప్పి, సరే అని కార్ స్టార్ట్ చేస్తున్నప్పుడే గాలి తక్కువ ఉందని కార్లో సిగ్నల్ చూపించింది. అందుకు ఫస్ట్ వచ్చి గాలి అయితే పట్టించుకున్నాను. ఆ బాక్సులు ఇచ్చేసి వస్తున్నప్పుడే పిల్లోడు ఫోన్ చేశాడు, ఎక్కడున్నావు అని చెప్పి. ఇలా బాక్సులు ఇచ్చేసి వస్తున్నా అంటే ఎంతసేపు అవుతుంది ఇంటికి వచ్చేకి అన్నాడు. 20 నిమిషాలు అవుతుంది అంటే సరే రాగానే ఫోన్ చేయమన్నాడు. వాడు వచ్చి కుర్తుబాని ఏరియాకి పిలుచుకొని వచ్చాడు అనమాట. ఇప్పుడు టైం అయితే 8 కావస్తుంది. ఇంటికి పోయేలాగుంటే పోయిరా, మళ్ళీ 10 గంటలకి ఇక్కడ ఉండాలన్నాడు. ఇక్కడ నుంచి పోయేదాకా 8:30 అవుతుంది. మళ్ళీ 9:30కి అక్కడి నుంచి బయలుదేరితే ఇక్కడికి వచ్చేదాకా 10 అవుతుంది. ఆ ఒక్క గంట కోసం ఎందుకు పోవడం లేని చెప్పేసి కార్లోనే వెయిట్ చేశాను. కార్లో సగపడుతుంది. సరే నీళ్ళు దాహం వేస్తుందని కార్లో ఒక బాటిల్ ఉంటే పట్టుకొని నీళ్ళు తాగాను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.